మీ Gayathri Sri matre namaha. చూపిద్దామనుకోలేదండి, అందుకనే మొదలు పెట్టేశాను ముందే. ఇదిగోండి, క్యాలీఫ్లవర్ని ఇట్లా చాపర్లో వేసుకొని చూడండి, చాపర్లో వేసుకొని సన్నగా ఇట్లా వచ్చేటట్టు చాప్ చేసుకున్నాను. చాపర్లో అయితేనే ఇట్లా ఒకటి పెద్దగా చిన్నగా వస్తుంది. అట్లా చేసేసుకుంటే సరిపోతుంది. అట్లనే ఇదేంటంటే కాలిఫ్లవర్ పచ్చడి చేస్తున్నాను. అట్లనే కారం వేసుకున్నాను, మెంతి పొడి ఒకటి వేసుకున్నా, సాల్ట్ వేసుకున్నా. ఇది బాగా చాలా రోజులు నిలవ పెట్టాను కాబట్టి ఇన్స్టెంట్గా ఒక 2-3 డేస్ తినటానికి పనికొస్తుంది అన్నట్టు. అట్లనే ఇదిగోండి నిమ్మకాయ, మన పులుపుకు తగ్గట్టు మనం నిమ్మకాయ పిండుకోవాలి. ఇదిగో నిమ్మకాయ పిండుకుంటున్నానండి. నేనైతే ఒక కాయ దీనికి మరీ పులుపు కాకుండా పిండుకుంటున్నాను. ఒక కాయ సరిపోతుందండి, కొంచెమే ఉన్నది కదా. వీడియోలు మీకు నచ్చినట్టయితే please like, share, comment, please subscribe. అట్లనే ఇప్పుడు మీకు అన్నీ వేసుకున్నాం కదండి, మెంతి పొడి, కారము, ఉప్పు వేసుకున్నాము. అట్లనే కొద్దిగా ఆవపొడి అండి. ఇది మొత్తం కూడా ఈ కొంచెం వేసిన మెంతి పొడి, ఆవపొడి ఇవన్నీ ఎప్పుడు వేరే పచ్చళ్ళకి చేసినప్పుడు రెడీగా పెట్టుకుంటా కాబట్టి నా దగ్గర రిజర్వ్లో ఉందండి. అట్లనే చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇది 2-3 డేస్కే కదా. ఇంతేనండి. ఇవన్నీ కలిపేసుకొని పోపు పెట్టుకుందాం. ఇప్పుడు పోపు వేసుకోవడానికి బాండీ పెట్టుకున్నాను. పల్లి నూనె వేసుకున్నానండి. నేను పచ్చళ్ళకి, పులిహోరలకి ఇట్లాంటి వాటన్నిటికీ పల్లి నూనె వాడుకుంటాను. ఇదివరకు వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. నా వీడియో లింక్స్ డిస్క్రిప్షన్లో పెట్టానండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మనం నూనె పెట్టుకున్నాం కదా, దీంట్లోకి ఏం లేదండి, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, తినేవాళ్ళు వెల్లిపాయ అయినా వేసుకోవచ్చు. నేను ఈ రెండు వేసి బంద్ చేసేస్తున్నాను. అట్లనే ఈ వేడిలోనే 2 వెల్లిపాయలు వేసుకుంటున్నానండి. బాగా వేగితే బాగుండవు. అన్నీ కలిపి పెట్టుకున్న కాలిఫ్లవర్ ఇది కొంచెం సేపు అయితే నీళ్లు ఊరుతాయి, ఉప్పు వేసాం కాబట్టి. ఇప్పుడు ఈ పోపుని మనం దీంట్లో వేసేసుకుందామండి. అంతే, ఆయిల్ కూడా ఎక్కువ వేయక్కర్లేదండి. ఇది ఇన్స్టెంట్ పచ్చడి కదా, నిల్వ పెట్టను కదా, 2-3 రోజులకే ఇది. అంతేనండి, ఎంతో సింపుల్గా. కొంతసేపు అయితే ఇది ఊరుతుంది మంచిగా, కొద్దిగా వాటర్ కూడా ఊరుతాయి, బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ధన్యవాదాలు.